నమస్తే అండి, నేను Ratnapilla. అంబేద్కర్ అంటే ఒక కులమో, ఒక మతమో, ఒక ప్రాంతమో కాదు, ఒక దేశపు ఖ్యాతి, ఉపఖండపు ప్రగతి. అట్టడుగు వర్గాల కోసం పోరాటం చేశాడు తప్ప అగ్రవర్ణాల వాళ్ళని నేల కూల్చాలని కాదు. వివక్ష చవి చూసిన విచక్షణ కోల్పోకుండా విలువైన రాజ్యాంగాన్ని విశాల భారతదేశానికి అందించిన వారిలో భాగస్వామి అయిన మహోన్నతమైన వ్యక్తి. అయితే ముఖ్యంగా మనం చూసేది ఏంటంటే, ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో పేదరికాన్ని కాదని కులాన్ని బట్టి రిజర్వేషన్ ఇవ్వడాన్ని నేను కూడా దీనికి వ్యతిరేకిస్తాను. ఎందుకంటే కానీ ఈ విషయాన్ని అంబేద్కర్ గారు మహానుభావుడు ఎప్పుడో చెప్పారు. కానీ స్వార్థ రాజకీయ నాయకుల వల్ల ఇప్పటికీ కులాలు బట్టి రిజర్వేషన్ కొనసాగుతుంది. సో ఇప్పటికీ పెంచి పోషిస్తున్నారు వాళ్ళు. ఇదంతా తెలియని ఓసీ మిత్రులు కావచ్చు, మన అందరం కూడా అంబేద్కర్ని తులనాడుతూనే ఉంటాం. సో నేను చాలా సందర్భాల్లో అనిపిస్తుంది, నేను ఓసీ అవ్వడం వల్లనే గవర్నమెంట్ జాబ్ మిస్ అయ్యాను అని. కానీ ఈ రోజుల్లో ఇలా ఇప్పుడే అస్పృశ్యత అనేది మనం కొంచెం ఎదుర్కొంటున్నాం. అలాంటిది ఆ రోజుల్లో అస్పృశ్యత, అంటరానితనం గురించి చదువుకున్నప్పుడు రిజర్వేషన్ అవసరం ఏంటి అనేది తెలిసింది. సో అంబేద్కర్ కొన్ని సంవత్సరాలు మాత్రమే రిజర్వేషన్ ఉండాలి, ఆ తర్వాత అవసరం లేదని ముందే ఆయన చెప్పారు. కానీ రిజర్వేషన్స్ ఇంకా అమలు పరుస్తున్నారంటే రాజకీయ నాయకుల స్వార్థం ఫలితమే. కాబట్టి ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చిన మహానుభావుడు, ఆ ఓటు అనే ఆయుధంతో ప్రజలు సమానంగా సమాజంలో మార్పుని తీసుకురావాలని ఆశిద్దాం. సో ఆ మహానుభావుడికి మరొక్కసారి ఘన నివాళులు.